ఉభయ గోదావరి జిల్లాలో ఆర్అండ్బి, పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖల్లో వందలాది కాంట్రాక్టర్లు దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న బిల్లులతో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇరవైకి పైగా ఇంజనీరింగ్ విభాగాల్లో వివిధ నిర్మాణ పనులు చేసిన వీరంతా పెండింగ్ లో ఉన్న బిల్స్ కారణంగా తమ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆందోళన చెందుతున్నారు. నిర్ధారక ఆస్తులు పెరిగిపోతున్నాయని, చెక్కులు బౌన్స్ కావడంతో కుటుంబాలను పోషించుకోవడంలో ఇబ్బందులు పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఏలూరులో కాంట్రాక్టర్లతో కలిసి మా ప్రతినిధి చైతన్య మరిన్ని వివరాలు అందిస్తారు.
దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న బిల్లుల్ని, అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే గుంటలు పూడ్చారో ఆ బిల్లును కూడా తక్షణమే విడుదల చేసి కాంట్రాక్టర్లందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఏలూరు జిల్లా ఏలూరు ఆర్అండ్బి కార్యాలయం దగ్గర అయితే ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కాంట్రాక్టర్లు అయితే నిరసన చేసే పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ ప్లకార్డులు పట్టుకొని కూడా నిరసన చేస్తున్నారు. మనతో పాటు మాట్లాడటానికి కాంట్రాక్టర్లు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, మీకు ఇప్పటి వరకు కూడా ఉభయ గోదావరి జిల్లాల వ్యాప్తంగా ఎంతవరకు నిధులు విడుదల కావాలి?
చాలా పేమెంట్ విడుదల తొందరగా ఈ గవర్నమెంట్ ఇస్తుందని మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం. మొన్న సంక్రాంతికి పిలిచారు, కొత్తగా వేసారు చంద్రబాబు గారు ఇచ్చారు రోడ్లు, అవన్నీ పూర్తి చేసామండి. మా పేమెంట్లు తొందరగా ఇప్పించాలని గవర్నమెంట్ వారిని అందరం కోరుచున్నాం. గత ప్రభుత్వం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పెండింగ్ పెట్టింది. అవి కొంతకాలం పేమెంటు చంద్రబాబు గారు రాగానే రిలీజ్ చేశారు. మరలా ఈ కొత్త రోడ్లన్నీ వేసి ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వం వారు ఈ పేమెంట్లు వెంటనే రిలీజ్ చేయాలని మరీ మరీ కోరుచున్నాం, రిక్వెస్ట్గా కోరుచున్నాం చంద్రబాబు గారిని, ఆర్అండ్బి మినిస్టర్.
అయితే ఈ సంక్రాంతికి మొత్తం అంతా గుంతలన్నీ కూడా పూర్తి చేయాలని యుద్ధ ప్రాతిపదికన అయితే పిలుపునిచ్చారు డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు గారు. అప్పటికే మీ దగ్గర డబ్బులుండి చేశారా, లేకపోతే మిమ్మల్ని ఎలా పిలిచారండి?
చంద్రబాబు గారు రాగానే ఆ విజన్ ముఖ్యమంత్రి గారు కానీ ఈయన ఎప్పుడు పెండింగ్ పెట్టరని బిల్లులు ఎంతో ఆశతో వారి పిలిచిన వెంటనే వారి మేము ఎంతో రో తొందరగా రోడ్లు వేసి అందరికీ అవకాశం ఇచ్చాం. సంక్రాంతి కానుకగా చంద్రబాబు గారికి టెండర్లు వేసిన సందర్భంగా మేము రోడ్లు వేసి ఆయనకి కానుకగా ఇప్పించాం కాబట్టి వారు వెంటనే బిల్లు బిల్లులు రిలీజ్ చేయాలని మరీ మరీ కోరుచున్నాం.
సార్, ఈ బిల్లులన్నీ కూడా ఏ పద్ధతిలో వస్తున్నాయి సార్? ఇప్పటి వరకు కూడా మీరు వేసిన ఎంతవరకు ఉన్నాయి సార్?
పాత
సుమారు పదిహేను వందల కోట్ల వరకు కూడా ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నాయంటున్నారు.
కాదు, స్టేట్ లెవెల్లో
అలాగే మీ మీ అకౌంట్లన్నీ కూడా అంటే స్టేట్ లెవెల్లో తొమ్మిది వేల కోట్లు ఉన్నాయంటున్నారు.
అవునండి,
అలాగే ఇప్పుడు వేసేటప్పటికి కూడా మీ అకౌంట్లన్నీ ఎన్పిఏ అయిపోతుంది అంటున్నారు.
ఎన్పిఏకి వెళ్ళిపోయి ఉన్నాయండి ఆల్రెడీ.
దాని పరిస్థితి ఏంటంటే?
కానీ సీఎం గారు వచ్చిన వెంటనే చెప్పినారు కదా, దాని గురించి మేము అప్పులు చేసేయండి, సీఎం గారు మనం నిలబెట్టాలి, పాత అప్పులు కూడా తీరుస్తారని లెక్కల్లో మేము అప్పు చేసండి చేసామండి. కానీ ఒక రూపాయి సంక్రాంతి తర్వాత ఒక రూపాయి కూడా రాలేదండి. చాలా ఇబ్బందులు ఉంది, ఆత్మహత్యలు తప్ప ఇంకో దారి కనబడతలేదండి. పిపో విధానం పాటించమని అడుగుతున్నాను. పాత గవర్నమెంట్ పిపో విధానం పాటించలేదండి. ఈ గవర్నమెంట్ పిపో విధానం పాటిస్తే సీరియల్ ప్రకారం వస్తాయని మేము అనుకుంటున్నామండి.
అయితే ఈ ఏదైతే కాంట్రాక్ట్ పద్ధతి ఉందో ఈ కాంట్రాక్ట్ రంగానికి సంబంధించి మీతో పాటు ఈ కాంట్రాక్ట్ రంగంలో ఎంతమంది ఆధారపడి ఉన్నారు, ఎంతమంది ఉన్నారండి?
ఇంచుమించు ఇరవై ఐదు లక్షల మంది మా మా మీద ఆధారపడిన కుటుంబాలు ఉన్నాయండి.
వాళ్ళందరికీ కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నామండి. వాళ్ళు కూడా పస్తులు ఉంటున్నారు ఒక్కోసారి. పరిస్థితి అదండి, దారుణంగా ఉంది పరిస్థితి. అంటే గత మూడు రెండేళ్ళు మూడేళ్ళు భరించామండి. గత ఈ గవర్నమెంట్ వచ్చాక కదా ఏదో కాంట్రాక్టర్లు కొద్దిగా బాగా చూస్తారన్న ఉద్దేశంతో కదా ఏదో అలా నెట్టుకుంటూ వచ్చాం. కానీ తొమ్మిది సంవత్సరాలైనా ఇవాళ సిచ్యువేషన్లో వీళ్ళు వచ్చాక మా అంటే ఓ పదిహేను వందల కోట్లు పద్దెనిమిది వందల కోట్లు ఇచ్చారు. ఏదో సెలెక్టివ్గా పెద్ద పెద్ద హెడ్స్ పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చారు. చిన్న కాంట్రాక్టులు ఎవరూ లబ్ధి పొందలేదండి. మొత్తం మీద చిన్న కాంట్రాక్టులు ఎవరికి కూడా లబ్ధి పొందల. ఈ దానివల్ల ఏంటంటే ఇప్పుడు చేరిన వాళ్ళందరూ కూడా చిన్న కాంట్రాక్టులు మొత్తం ఇంచు ఇంచు టెన్ టు ట్వంటీ క్రోర్స్ లోపల చేసేవాళ్ళు అండి. జీరో నుంచి టెన్ టు ట్వంటీ క్రోర్స్ చేసేవాళ్ళు అందరూ వచ్చారండి ఇక్కడికి. అంచేత ఏంటంటే మేము ఏదో గవర్నమెంట్కి యాంటీగా కాదు, మీడియా ద్వారా మా బాధలు తెలియజేయడానికే మేము ఇక్కడ పోగవడం జరిగింది. అలాగే ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గోతులు పూడ్చాము. ఇప్పుడు అలాగే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కూడా చేద్దామని మేము ప్రిపేర్ అవుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా చూసుకుని వెళ్తాం. అదండి.
సార్, ప్రధానంగా మీరు ఎటువంటి డిమాండ్లు ఇప్పుడు పెట్టారు సార్?
సార్, కాంట్రాక్టర్ అనేటప్పటికీ మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు. ఏ పార్టీ వచ్చినా సరే కాంట్రాక్టర్ ఖచ్చితంగా మేమే చేయాలి. గత గత ప్రభుత్వం ఏ పేమెంట్స్ ఇవ్వలేదు. బ్యాంకులన్నీ ఎన్పి అయిపోయి మా మా మీద ఆధారపడి మేము మా కుటుంబాలతో పాటుగా ఒక్కొక్కరి మీద నూట ఇరవై నుంచి నూట యాభై మంది కుటుంబాలు, ఆపరేటర్లు అయితేనే, క్రషర్లు అయితేనే, లారీ డ్రైవర్లు అయితేనే అందరూ ఆధారపడి ఉన్నారు. అందరూ ఇవాళ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. మా ఎవరికి కూడా పేమెంట్స్ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఒక మా పోయిన సంక్రాంతికి పది లక్షల్లో పేమెంట్ చేశారు. మా ఎవరికి పది లక్షల్లో పేమెంట్ ఉండవు. మా టెండర్స్ అన్ని యాభై లక్షలు రెండు కోట్లు పిల్లడం వల్ల అందరూ కూడా కోటి రూపాయల పైన పేమెంట్స్ ఉంటాయి. గత ఐదేళ్ళు ఎన్పీలకి వెళ్ళిపోయి చితికిపోయి ఇప్పుడు అదే పరిస్థితి. సంక్రాంతికి ప్యాచ్ ప్యాచ్ వర్క్ ఫ్రీ అనే ఒక పథకాన్ని ఖచ్చితంగా పెట్టి హైదరాబాద్ నుంచి వచ్చిన ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కా వచ్చే వాటర్స్ అందరికీ కూడా కూటమి ప్రభుత్వం బాగా చేసిందని చూపించాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేశారు. దానికి మేము అందరం సహకరించి ఎప్పుడు ఐదారు కాలం నుంచి టెండర్లు వేయకపోయినా కూటమి ప్రభుత్వం రాగానే అవన్నీ టెండర్లు వేసి చైన్ వర్క్లు కూడా కంప్లీట్ చేసి ఫిబ్రవరి నెలాఖరికి ఈ రోజుని మన వెస్ట్ గోదావరిలో రోడ్ల విషయం చాలా అధ్వానంగా ఉండేది. ఈరోజు ఎక్కడ ప్యాచీలు లేకపోవడం ఉన్న కారణం కూడా ఇక్కడున్న ఈ చిన్న కాంట్రాక్టర్లు పెద్దగా వీళ్ళందరూనే. కానీ వాళ్ళు పేమెంట్స్ ఇవ్వడానికి అధికారుల దగ్గరికి వెళ్తే స్పందన లేదు. మా ప్రయారిటీస్ వేరనే విధంగా ప్రభుత్వం ఉంది. మమ్మల్ని మా పేమెంట్స్ ఇచ్చి ఆదుకుంటే ఫర్దర్గా డెవలప్మెంట్కి కానీ వచ్చే వర్షాకాలం కానీ వీటిలన్నింటికి ఉపయోగపడతాం. ముందు మా మీద ఆధారపడిన వాళ్ళు అందరూ ముందు సర్వ్ అవుతారు. దానికి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుని సహకరిస్తారని కోరు. Thank you.
అయితే మొత్తం మీద చూసుకుంటే ఇటు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని కాంట్రాక్టర్ అందరూ కూడా సంక్రాంతి నాటికి గుంతలన్నీ కూడా పూడ్చామని చెప్తున్నారు. ఇటు నెలకి సుమారు వెయ్యి కోట్ల వరకు కూడా రిలీజ్ చేసి తమను ఆదుకొని తమ ఆత్మహత్యలే చరణం అంటూ కూడా వీరందరూ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, మెగా నైన్ టీవీ, ఏలూరు నుండి.